హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ముందుగా welcome back to my YouTube channel BSR vlogs. నేను ఈరోజు మొదటిసారిగా గోంగూర చికెన్ చేయబోతున్నాను. అది ఎలా వస్తుంది అని చెప్పేసి మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా గోంగూరను నీట్గా వాష్ చేసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో 1 లేదా 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం వాష్ చేసుకున్నటువంటి గోంగూరనైతే అందులో వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం కొంచెం దగ్గరికి అయ్యే విధంగా కలుపుకుంటూ ఉందాం. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి కొంచెం చికెన్ తీసుకొని చేస్తున్నాను. నేను తీసుకున్నటువంటి చికెన్కి ఈ మాత్రం గోంగూర అయితే సరిగ్గా సరిపోతుంది అనుకుంటున్నా. ఇప్పుడు దీన్ని క్యాప్ పెట్టేసి కొంచెం ఉడకనిచ్చేద్దాం. ఓ 2 నిమిషాలు ఉడికిన తర్వాత మొత్తాన్ని కూడా కలిపేద్దాం. కొంచెం గోంగూర అనేది సాఫ్ట్గా ఉడికితే బెటర్ కాబట్టి కొద్ది మొత్తంలో వాటర్ తీసుకుంటున్నాను. వాటర్తో పాటు సాల్ట్ అండ్ పసుపు కూడా వేస్తున్నాను. ఈ విధంగా గోంగూర ఉడికేలోపు మనం చికెన్ని మ్యారినేట్ చేసేసుకుందాం. నేను ముందే వాష్ చేసేసాను చికెన్ని. కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్, ఎందుకంటే గోంగూరలో ఇందాక వేసాం కాబట్టి నేను హాఫ్ స్పూన్ సాల్ట్ తీసుకుంటున్నాను. అండ్ అదేవిధంగా కొద్దిగా కారం తీసుకున్నాను, అంటే హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూపించడం మర్చిపోయాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి మొత్తం కూడా ముక్కలు పట్టే విధంగా కలుపుకుందాం. చివరిగా కొంచెం ఆయిల్ వేసేసి కలిపి క్యాప్ పెట్టి పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనం గోంగూర సాఫ్ట్గా ఉడికిపోయిందా లేదా అని చూస్తే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించి పెట్టేసుకుందాం. 1 లేదా 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని 3 లవంగాలు, 2 ఇలాచీ బుడ్డలు, ఒక చిన్న దాల్చిన చెక్క తీసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకుందాం. అదేవిధంగా ఒక బిర్యానీ ఆకు.
అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చిన్న సైజులో ఉన్నటువంటి ఉల్లిగడ్డను కట్ చేసుకుని ఉల్లిగడ్డతో పాటు 2 పచ్చిమిర్చి అంటే రెండుగా చేసి వేసేసాను. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ను అందులో వేసేద్దాం. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొద్దిసేపు ఉడకనిచ్చేద్దాం, క్యాప్ పెట్టేద్దాం. కొంచెం చికెన్ కాబట్టి కొంచెం అడుగంటే ఛాన్స్ ఉంటుంది. సో కలుపుతూ కొద్దిగా ముక్కలు అనేవి ఉడికిపోవాలి కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఈ విధంగా అంటే వాటర్ కొంచెం ఉడికిపోతుంది, అదేవిధంగా దగ్గరికి కాకుండా కొంచెం గ్రేవీ ఉంటుందని చెప్పేసి వాటర్ తీసుకున్నాను. చూడండి, ఆల్మోస్ట్ కొంచెం దగ్గరకు పడిపోయింది. ఇప్పుడు ధనియా పౌడర్ అండ్ చికెన్ మసాలాని తీసుకుని వేసుకుందాం. మొత్తం కలిసే విధంగా కలిపేసి చూడండి, ముక్కలు కూడా ఉడికిపోయాయి. కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూరను చికెన్లో కలుపుకుందాం. మొత్తం కూడా చికెను గోంగూర కలిసిపోయే విధంగా కలుపుకుందాం. గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం మనం గోంగూరను ఉడికించుకున్నటువంటి బాండీలోనే నీళ్ళు వేసి ఇందులో వేసుకున్నాను. చూడండి, నేను తీసుకున్నటువంటి చికెన్ క్వాంటిటీకి అండ్ గోంగూర క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయింది. ఆల్మోస్ట్ చికెన్ ఇంకా దగ్గర ఉడికిపోయినట్లే. కొంచెం ఉడికితే చికెన్ అండ్ గోంగూర అనేది టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను చికెన్ అండ్ గోంగూర చికెన్లో వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేద్దాం. ఆల్మోస్ట్ ఇంకా గోంగూర చికెన్ అయిపోయింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్లు వస్తుంది. సో ఫైనల్లీ గోంగూర చికెన్ అన్నది అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి క్యాప్ పెట్టేద్దాం.